Bihar assembly ఎన్నికల్లో మొదటి విడత పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో పోలింగ్ ప్రారంభం కాబోతుంది. రాష్ట్రంలోని 38 జిల్లాలకు గాను 18 జిల్లాలోని 121 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ జరగబోతుంది. ఫస్ట్ ఫేజ్ లో అన్ని పార్టీల నుంచి కలిపి మొత్తం 1314 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరగనున్న నియోజకవర్గాల్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పోటీ చేస్తున్న రాఘపూర్, అలాగే తేజ్ ప్రతాప్ యాదవ్ బరిలో ఉన్నటువంటి మహువా కూడా ఉన్నాయి. అలాగే రాతాపూర్ నుంచి బీజేపీ నేత డిప్యూటీ సీఎం సమ్రాట్ చౌదరి, లఖీసరాయ్ నుంచి మరో బీజేపీ నేత డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సింహా, అలాగే అలీనగర్ నుంచి బీజేపీ నాయకురాలు సింగ మైథిలి ఠాకూర్, మొకామా నుంచి జేడీయూ నేత అనంత్ సింగ్ లాంటి ప్రముఖులు ఈ విడత బరిలో ఉన్నారు. ఇక ఓటర్లు ఈవీఎంలు నొక్కేందుకు సిద్ధమయ్యారు. బీహార్ అసెంబ్లీలో మొత్తం 243 సీట్లున్నాయి. ఇక మొదటి విడతగా 121 సీట్లు పోను మిగిలిన 122 సీట్లకు ఈ నెల 11వ తేదీన పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఈ నెల 14న ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగబోతుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మొదటి విడత పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. రాష్ట్రంలోని 38 జిల్లాలకు గాను తొలి విడతగా 18 జిల్లాల్లో 121 అభ్యర్థులు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగబోతుంది. ఫస్ట్ ఫేజ్ లో అన్ని పార్టీల నుంచి మొత్తం కలిపి 1314 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. 18 జిల్లాలో 121 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికలు మరి కాసేపట్లో స్టార్ట్ కాబోతున్నాయి. తొలి విడత ఎన్నికల ప్రక్రియలో ప్రముఖులు ఉన్నారు. మొదటి విడత ఎన్నికల్లో బరిలో తేజస్వి యాదవ్ కూడా ఉన్నారు. ఇక ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పోటీ చేస్తున్న రాఘ్పూర్, అలాగే తేజ్ ప్రతాప్ యాదవ్ బరిలో ఉన్నటువంటి మహువా కూడా ఉన్నాయి. అలాగే తారాపూర్ నుంచి బీజేపీ నేత డిప్యూటీ సీఎం సమ్రాట్ చౌదరి, లఖీసరాయ్ నుంచి మరో బీజేపీ నేత డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సింహ, అలీనగర్ నుంచి బీజేపీ నాయకురాలు సింగర్ మైథిలి ఠాకూర్, ఇక మొకామా నుంచి జేడీయూ నేత అనంత్ సింగ్ లాంటి ప్రముఖులు ఈ మొదటి విడత బరిలో ఉన్నారు. ఇక ఓటర్లు ఈవీఎంలు నొక్కేందుకు సిద్ధమయ్యారు. బీహార్ అసెంబ్లీలో మొత్తం 243 సీట్లున్నాయి. ఇక మొదటి విడతగా 121 సీట్లు పోను మిగిలిన 122 సీట్లకు ఈ నెల 11వ తేదీన పోలింగ్ నిర్వహించబోతున్నారు. అలాగే ఈ నెల 14వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగబోతుంది.
ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మొదటి విడత పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభ ప్రక్రియ స్టార్ట్ అవబోతుంది. పోలింగ్ కేంద్రాల దగ్గర పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు. 18 జిల్లాల్లో 121 అసెంబ్లీ స్థానాలకు గాను తొలి విడత ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ తొలి విడత ఎన్నికల్లో ప్రముఖులు కూడా ఉన్నారు, తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు మొదటి విడత ఎన్నికల్లో. అలాగే సమ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సింహ, తేజ్ ప్రతాప్ యాదవ్ ఇలా ప్రముఖులు మొదటి ఎన్నికల విడతలో ఉండబోతున్నారు. సింగర్ మైథిలి ఠాకూర్, మొకామా అనంత్ సింగ్. అలాగే 122 సీట్లకు గాను రెండో దశలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు నవంబర్ 11వ తేదీన జరగబోతున్నాయి. నేడే బీహార్ ఎన్నికల ప్రక్రియ మొదలు కాబోతుంది. మరి కాసేపట్లో పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని 38 జిల్లాలకు గాను 18 జిల్లాలోని 121 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ స్టార్ట్ కాబోతుంది మొదటి విడతగా. ఇక ఫస్ట్ ఫేజ్ లో అన్ని పార్టీల నుంచి కలిపి మొత్తం 1314 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇక ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరగనున్నటువంటి నియోజకవర్గాల్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, అలాగే తేజ్ ప్రతాప్ యాదవ్ బరిలో ఉన్నటువంటి మహువా కూడా ఉన్నాయి. అలాగే తారాపూర్ నుంచి బీజేపీ నేత డిప్యూటీ సీఎం సమ్రాట్ చౌదరి, లఖీసరాయ్ నుంచి మరో బీజేపీ నేత డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సింహ, అలీనగర్ నుంచి బీజేపీ నాయకురాలు సింగర్ మైథిలి ఠాకూర్, ముకామా నుంచి జేడీయూ నేత అనంత్ సింగ్ లాంటి ప్రముఖులు ఈ తొలి విడతలో బరిలో ఉన్నారు. ఇక ఓటర్లు ఈవీఎంలు నొక్కేందుకు సిద్ధమయ్యారు. బీహార్ అసెంబ్లీలో మొత్తం 243 సీట్లు ఉన్నాయి. మొదటి విడతగా 121 సీట్లు పోను మిగిలిన 122 సీట్లకు ఈ నెల 11వ తేదీన పోలింగ్ నిర్వహించబోతున్నారు. అలాగే ఈ నెల 14వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగబోతుంది.